మన బుల్లితెరపై one of the beautiful couple Mahesh Kalidasu, Sandra Jayachandran. Message చూడు శుభస్య శీఘ్రం సీరియల్స్లో హీరోగా నటించి మంచి పాపులారిటీని దక్కించుకున్నాడు మన తెలుగు అబ్బాయి మహేష్ కాళిదాసు. ఇక శాండ్రా కలవారి కోడలు, ముద్దమందారం, ఆటో విజయశాంతి వంటి సీరియల్స్లో నటించి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంది. శుభస్య శీఘ్రం సీరియల్లో ఇద్దరు కలిసి నటించారు. ఆ టైంలోనే ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఆ సీరియల్ తర్వాత సామా అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి వీళ్ళిద్దరూ కలిసి ట్రిప్పులు, వెకేషన్స్కి అలాగే డివోషనల్ ట్రిప్స్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేశారు. అయితే శాండ్రాకి 19 ఏళ్ల వయసులోనే మ్యారేజ్ అయింది. కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు మహేష్ ని రెండో మ్యారేజ్ చేసుకోబోతోంది శాండ్రా. రీసెంట్ గానే వీళ్ళిద్దరూ వాళ్ళ రిలేషన్ ని అఫీషియల్ చేస్తూ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. అంతేకాదు రీసెంట్ గా ఒక టీవీ షోలో వీళ్ళిద్దరికీ కలిసి ఎంగేజ్మెంట్ కూడా చేశారు. అయితే ఈ ఆగస్ట్ 24న గుళ్ళో వీళ్ళిద్దరూ కలిసి ఎంగేజ్మెంట్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ పిక్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఆ పిక్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. త్వరలోనే పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్న ఈ కపుల్ కి విషెస్ ని తెలియజేస్తూ నెటిజన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు.